Hello friends, welcome to my channel. ఈరోజు నేను చేసే recipe chicken curry. Chicken curry ఎలా చేయాలో చూద్దాం. క్లీన్ చేసిన చికెన్ 1 కేజీ తీసుకున్నాను. దానిలో కొంచెం పసుపు, 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కళ్ళుప్పు, 4 స్పూన్స్ పెరుగు వేసి బాగా కలపాలి. ఈ చికెన్కు పసుపు, ఉప్పు, కారం, పెరుగు బాగా పట్టేంత వరకు కలిపి 1 అవర్ మ్యారినేట్ చేయాలి. పెరుగు వేసి చికెన్ను మ్యారినేట్ చేయటం వల్ల చికెన్ స్మూత్గా అవుతుంది. టమాటాలు, చిల్లీస్ కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. మసాలా పేస్ట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, జీడిపప్పు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు, అల్లం కూడా వేయాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. జీడిపప్పు, గసగసాలు వేయటం వల్ల కర్రీకి మంచి గ్రేవీ వస్తుంది. మసాలా గ్రైండ్ చేసేప్పుడు గసగసాలు మెత్తగా నలగాలంటే కొంచెం ఎక్కువసేపు గ్రైండ్ చేయాలి. ఈ మసాలాలన్నీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, కొంచెం కరివేపాకు వేయాలి. ఈ రెండు కొంచెం బాగా వేగిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి సిద్ధంగా ఉంచుకున్న చికెన్ని కడాయిలో వేయాలి. చికెన్ని బాగా కలిపి మూత పెట్టాలి. ఇప్పుడు వేరే కడాయి స్టవ్ మీద పెట్టి దానిలో 2 గరిటెలు నూనె వేయాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇందులో వేయాలి. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోయటం వల్ల ఆయిల్లో వేయగానే త్వరగా మగ్గుతాయి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపాలి. ఈ చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చింది కదా, ఈ వాటర్ అంతా చికెన్కి పట్టేలాగా ఇంకిపోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి కదా, ఇప్పుడు ఇందులో టమాటాలు, చిల్లీస్ వేయాలి. వేసి రెండు కలిపి బాగా వేపాలి. ఉల్లిపాయ, టమాటా వేగి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న మసాలా పేస్ట్ వేయాలి. మసాలా బాగా వేగేంత వరకు కలపాలి. మనం ఇందులో కాజు వేయటం వల్ల అడుగు అంటుతుంది, కలుపుతూ ఉండాలి. మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేపాలి. ఇలా వేగిన తర్వాత ఈ మసాలా అంతా చికెన్లోకి వేయాలి. ఆనియన్స్, టమాటా, మసాలా పేస్ట్ ఇదంతా చికెన్కి పట్టేంత వరకు ఒక 10 మినిట్స్ వేపాలి.
వేగిన తర్వాత 2 స్పూన్స్ కారం వేయాలి. మీకు కారం కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. కారం వేసి బాగా కలిపి కారం కూడా పచ్చివాసన పోయి వేగిన తర్వాత వాటర్ పోయాలి. వాటర్ పోసి చికెన్ బాగా ఉడికే వరకు ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించాలి. స్టవ్లో ఫ్లేమ్లో ఉండాలి. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది కదా, అంటే కర్రీ ఉడికిపోయినట్టే. అంతే, chicken gravy curry ready. Please do like, share and subscribe.